నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో జూన్ ముప్పైవ తేదీన కానూన్ గడువు ముగిసిన తర్వాత జూలై ఒకటి తెల్లవారుజాము నుంచే కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు మరియు పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క తనిఖీలు మేము ఊరికినే ప్రారంభించలేదని చెప్పి, అలాగే ఈ యొక్క తనిఖీలు ప్రారంభించే ఒక నెల ముందు నుంచే కువైట్ దేశవ్యాప్తంగా ప్రవాసులు ఎక్కడెక్కడ ఉంటూ ఉన్నారు, అధిక ప్రమాదమైన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయి, అలాగే ప్రవాసులు ఎక్కువగా నివాసం ఉంటూ ఏ ఏ సమయాలలో బయటికి వస్తూ ఉన్నారు, ఏ ఏ సమయాలలో లోపలికి వెళుతూ ఉన్నారు, వాళ్ళు ఎక్కడ పనిచేస్తూ ఉన్నారు, అకామా లేని ప్రవాసులు ఎక్కువగా ఎక్కడ ఉన్నారని చెప్పి పూర్తిగా అధ్యయనం చేసి డిటెక్టివ్ల ద్వారా సమాచారం సేకరించిన తర్వాత మాత్రమే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పి, ఈ యొక్క తనిఖీల వెనుక చాలా మంది అధికారులు అలాగే సిబ్బంది పనిచేశారని చెప్పి, పలానా సమయంలో పలానా ప్రాంతంలో అకామా లేని ప్రవాసులు పెద్ద ఎత్తున ఉన్నారని చెప్పి వాళ్ళు నివేదికలు అందించడం ద్వారా మేము సులభంగా తనిఖీలు నిర్వహించి వేలాది మంది ప్రవాసులను అరెస్టు చేసి వాళ్ళను షెల్టర్లకు తరలిస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కానూన్లో ఎవరైతే వెళ్ళని వారు ఉన్నారో కేవలం ముప్పై ఐదు వేల మంది వెళ్లారు, ఎనభై ఐదు వేల మంది ఇంకా కువైట్లో ఉన్నారు. సువర్ణ అవకాశం అందించినా సరే కువైట్ దేశం నుంచి వెళ్లిపోకుండా పదహైదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల నుంచి కువైట్లో ఉంటూ ఉన్నారు. పోలీసులకు కూడా దొరకకుండా వీళ్ళు కువైట్లో తల దాచుకుంటూ ఉన్నారని చెప్పి వీళ్లను సంఘ విద్రోహ శక్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వినియోగించుకుని కువైట్ దేశ ప్రజల భద్రతకు ముప్పు వాటిల్లే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పేసి అందులో భాగంగానే తనిఖీలు నిర్వహించి అక్రమ ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నట్లు అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. మరి కువైట్లో మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.